హాయ్ అండి, ఇవాళ వీడియోలో ఈజీగా చేసుకునే ఏడు రకాల sweet recipes ఈ వీడియోలో అయితే మనం చూడబోతున్నాము. పండగలప్పుడు Sweet చేయాలంటే సింపుల్గా ఈ రెసిపీస్ అయితే బెటర్ అనమాట. ముందుగా అయితే కరాచీ హల్వా గురించి తెలుసుకుందాం. ఈ Sweet అయితే చాలా సింపుల్గా చేసేయచ్చు. ఓవరాల్గా ఈ Sweet ప్రిపేర్ చేయడానికి రెండు లేదా మూడు నిమిషాల కంటే ఎక్కువ టైం అయితే పట్టదండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వాటర్ అయితే తీసుకోవాలి. ఒక కప్పు వాటర్కి అరకప్పు వరకు కార్న్ఫ్లోర్ అయితే తీసుకొని ఈ విధంగా కలుపుకుంటూ వాటర్లో అయితే యాడ్ చేసుకోవాలండి. ఉండలేమి లేకుండా కలుపుకొని పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి మనము షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇక్కడ మనకి షుగర్ సిరప్ అనేది ఎలాంటి పాకం అయితే అవసరం లేదండి. జస్ట్ షుగర్ అనేది మెల్ట్ అయిపోయి కలర్ కొంచెం చేంజ్ అయితే చాలు. ఆ తర్వాత మనము ముందుగానే కార్న్ఫ్లోర్ వాటర్ని కలిపి పెట్టుకున్నాం కదా, ఈ షుగర్ సిరప్లోకి కలుపుకుంటూ వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చేయండి మంటని. ఇలా మనం కలుపుకోగానే కాసేపటికే త్వరగా మనకి ఈ విధంగా అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడ మీరు వీడియోలో చూసారు కదా, ఒక జెల్లీ లాగా అయితే ఫామ్ అయింది. ఇప్పుడు మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసి డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని అలానే ఫుడ్ కలర్ కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు కంప్లీట్గా మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి మాత్రమే కుక్ చేసేయండి. ఇలా కలుపుకుంటూ కాస్త ఉడకనివ్వాలన్నమాట. ఇక్కడ మనకి Sweet ఈ విధంగా ప్రిపేర్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని అలానే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. కాసేపటికి మనకి ఇక్కడైతే ఇంకొంచెం చిక్కబడుతుంది. అలాంటి టైంలో మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇక్కడ మనము నెయ్యి వేసిన తర్వాత అడుగు అనేది ఏమాత్రం అంటకుండా చక్కగా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతూ ఉంటుంది హల్వా అయితే. ఈ విధంగా అయితే హల్వాలో ప్రిపేర్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ తర్వాత మనము ఏ బౌల్లోకి వేసుకోవాలనుకుంటున్నామో అందులోకి కొంచెం నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈ హల్వాని అందులోకి షిఫ్ట్ చేసేసుకొని ఒక వన్ అవర్ వరకు మనము పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత వన్ అవర్ తర్వాత మనము పీసెస్ అయితే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడి జెల్లీ లాగా అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఈ Sweet చేయడం చాలా తేలికేనండి. అలానే టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనము అంటే ముందుగానే గార్నిష్ కోసము జీడిపప్పు పలుకులు వేసి ఆ తర్వాత వన్ అవర్ తర్వాత కట్ చేసేయండి, ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనము పీసెస్ కూడా కట్ చేసి చూసాం కదా, మనకు నచ్చిన షేప్లో పీసెస్ అనేది కట్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉండే స్వీట్ని తప్పకుండా మీ ఇంట్లో అయితే ట్రై చేసి, మీరు కనుక ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి లైక్ కూడా ఇవ్వండి, మర్చిపోవద్దు.
నెక్స్ట్ స్వీట్ ఏంటి అంటే మనందరం రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే స్వీటేనండి. ఇందులో కొత్తగా ఏం లేదు, కాకపోతే చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చూపించబోతున్నాను, చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత అందులోకి ఎండు కొబ్బరి ముక్కలు కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలండి. మీరు ఎండు కొబ్బరి ముక్కలతో పాటు కావాలనుకుంటే జీడిపప్పు, బాదం పప్పు ఇలా ఇలానే కాదు, మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా కూడా వేసుకొని నేతిలో ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ ఓన్లీ ఎండు కొబ్బరి మాత్రమే తీసుకుంటున్నాను. ఎండు కొబ్బరి ముక్కలు అయితే ఫ్రై చేసేసుకున్నాం కదా, ఆ తర్వాత వన్ కప్ సేమియా కూడా తీసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి చక్కగా ప్రతి సేమియా పర్ఫెక్ట్గా సేమ్ యాజ్ it is ఒకటే కలర్ వచ్చేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి నేతిలో. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తుంది. అలానే మనం స్వీట్ ప్రిపేర్ చేసిన తర్వాత మంచి టేస్టీగా ఉంటుంది. మనం ఇక్కడ ఏ స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాము అంటే, ఇక్కడ మనం ప్రిపేర్ చేసిన స్వీట్ ఏంటి అంటే సేమియా కేసరి అనేది ప్రిపేర్ చేస్తున్నాం. అది కూడా హెల్తీగా అయితే చేస్తున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వీడియో మనకి కెమెరాలో అంత క్లియర్గా కనబడట్లేదు, కాకపోతే మంచిగా ఫ్రై చేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది, తినడానికి ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఈ సేమియా ఫ్రై చేసుకున్నాం కదా, ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. కప్పు సేమియా తీసుకున్నట్లయితే గనక మీరు రెండు కప్పుల వాటర్ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది కొలత అనేది. కప్పు సేమియాకి రెండు కప్పులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇక్కడ వాటర్ అనేది బాయిల్ అయిపోవాలి. వాటర్ చక్కగా మరుగుతున్న టైంలో మనము వేయించి తీసుకున్న సేమియా ఏదైతే ఉందో సేమియాని కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే సేమియా చూసారా, చాలా చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోతే సరిపోతుంది. మనకి సేమియా అనేది పలుగ్గానే ఉండాలండి. ఇక్కడ మీరు చూస్తున్నారు వీడియోలో ఈ విధంగా ఉండాలి. మరి మెత్తగా అయిపోతే ఆ తర్వాత ఇంకా మెత్తగా అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. వాటర్ అనేది కరెక్ట్గా యాడ్ చేసుకుంటే మంచి పొడి పొడిగా వస్తుంది సేమియా కేసరి అనేది. ఇప్పుడు సేమియా దగ్గర పడిన తర్వాత మనము బెల్లం తురుము కూడా వేసుకోవాలి. బెల్లం తురుము మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. సాధారణంగా అయితే ఒక కప్పు సరిపోతుంది. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే కప్పున్నర అయితే వేసుకోవచ్చు. మీరు ఈ బెల్లం కాకుండా ఇంకా హెల్తీగా కావాలనుకుంటే తాటి బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. తాటి బెల్లమైనా తీసుకోవచ్చు, నార్మల్ బెల్లమైనా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నెక్స్ట్ నేతిలో వేయించిన ఎండు కొబ్బరి తీసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా సేమియాలో వేసేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. కాసేపటికి సేమియా కేసరి అనేది కొంచెం దగ్గర పడుతుంది. సేమియా కేసరి ఎప్పుడైనా కూడా మనము బాగా డ్రైగా అయిపోయేంత వరకు కుక్ చేయకూడదు, కొంచెం లూజ్గానే ఉండాలి.
ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. ఒకళ్ళు కామెంట్ చేశారు, సేమియా కేసరి చల్లారిన తర్వాత గట్టి పడిపోతుంది, ఏదైనా టిప్ చెప్పండి అని చెప్పి కామెంట్ చేశారు. సో ఈ వీడియోలో నేను టిప్ చెప్తున్నాను, వాళ్ళకి రిప్లై కూడా ఇచ్చానులేండి. నేను చెప్పినట్టు మరీ డ్రైగా కాకుండా కొంచెం ఇక్కడ కనిపిస్తుంది కదా కన్సిస్టెన్సీ ఎలా ఉండాలనేది, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. కొంచెం లూజ్గానే ఉండాలి సేమియా అనేది, అప్పుడే మనకి ఎన్ని గంటలైనా కూడా దగ్గర పడదు, అంటే గట్టి పడకుండా మనకి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఇది చాలా సాధారణంగా సింపుల్గా అందరి ఇళ్ళల్లో ఒకానొక టైంలో, అంటే రెగ్యులర్గా కాదు, ఎప్పుడో ఒకసారి పాలు విరిగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ స్వీట్ ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు ఇంట్లో అందరూ కూడా. ఇక్కడ విరిగిపోయిన పాలను తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మనము అస్సలు కదపకూడదు. ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనివ్వాలి పాలనైతే. పాలనైతే కాగనివ్వాలి. పాలు కాగుతున్న టైంలో మనము అస్సలు గెరిట అయితే పెట్టకూడదండి. వన్ మినిట్ వరకు అలా మనకి పాలైతే కాచుకోవాలి. ఇక్కడ మనకి ఆల్రెడీ మనము పాలు విరిగిపోయినాయి కాబట్టి మనకి పాల నుంచి పాల విరుగు అనేది పైకి తేలుతూ ఉంటుంది. అందులోంచి మనము గరిటెతో పాల విరుగు అనేది సపరేట్ చేసేసుకొని, ఈ పాల విరుగుని ఎలా సపరేట్ చేయాలో వీడియోలో చూశారు కదా. ఒక బౌల్ తీసుకొని అందులో మనమైతే జాలి కానీ లేదంటే ఏదైనా క్లాత్ కానీ తీసుకొని మనం వడకట్టుకుంటే వాటర్ అనేవి అంతా కిందకి వెళ్ళిపోతాయి. అంటే మనం తీసుకున్న బౌల్లోకి వెళ్ళిపోయి ఏదైతే మనకి ఇక్కడ పాల విరుగు అంటే దీన్ని పనీర్ కూడా అంటారులేండి, అది పనీర్ ఏదైతే ఉందో మనము ఆ పనీర్ మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ పనీర్ని చుక్క కూడా కొంచెం తడి లేకుండా మనం ఇక్కడ ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ అయిన దాన్ని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. అందులో వన్ టేబుల్ స్పూన్ లేదంటే టూ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ మిల్క్ అయితే యాడ్ చేసేసుకొని మనం గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇందులో వాటర్ అయితే యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకొని, ఇక్కడ వీడియోలో గమనిస్తున్నారు కదా, ఈ విధంగా ఎక్కడ కూడా ఉండలేమి లేకుండా ఈ విధంగా వచ్చేలాగా, అంటే ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇదే విధంగా మనకి శనగపిండి బ్యాటర్ అనేది ప్రిపేర్ అయ్యేలాగా చూసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మంటని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకుని మాత్రమే చేసుకోండి. కాసేపటికి ఈ విధంగా శనగపిండి అనేది కలర్ మారింది, ఇక్కడ చూసారు కదా. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దింపేసి ఈ విధంగా అయితే కలుపుకోండి ఒకసారి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పనీర్ పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ని కూడా మనం ఇందులోకి అయితే యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ అయితే స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే చేయాలి, స్టవ్ మీద పెట్టి అస్సలు చేయకండి.
ఇక్కడ వీడియోలో గమనిస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా అంతా మెల్ట్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనము స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే పెట్టి ఈ విధంగా అయితే కలుపుకుంటూ ఫ్రై అవనివ్వాలి. ఈ ప్రాసెస్లో మనము మంటను ఎక్కడ కూడా హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదండి. నెక్స్ట్ వచ్చేసి మనకి స్వీట్ రెసిపీ అనగానే షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ పంచదార అయితే నేను ఒక పావు కప్పు లేదా అరకప్పు వరకు తీసుకోండి సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు అరకప్పు తీసుకోండి, తక్కువ ఉన్నా పర్వాలేదు అనుకున్న వాళ్ళైతే పావు కప్పు తీసుకోండి సరిపోతుంది. మనం ఇక్కడ పంచదార యాడ్ చేసిన తర్వాత కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలి. కాసేపటికి ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతుంది స్వీట్ అనేది. ఇలా ప్రిపేర్ అవుతే సరిపోతుందండి. ఆ తర్వాత మనము ఇందులోకి అర టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి అయితే వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే నేతిలో డ్రై ఫ్రూట్స్ కూడా వేయించేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఏమీ వేయట్లేదండి. సింపుల్గా అప్పటికప్పుడు ఇంట్లో పాలు విరిగిపోతే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసి మా ఇంట్లో వాళ్ళకి ఇచ్చానమాట. ఆ తర్వాత ఒక బౌల్లో నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా వేసుకొని ఒక పదిహేను నిమిషాల తర్వాత మనము పీసెస్లా కూడా కట్ చేసేసుకోవచ్చు. లేదు అప్పటికప్పుడు తినాలనుకుంటే డైరెక్ట్గా కూడా తినేయచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీ ఇంట్లో పాలు విరిగిపోయినప్పుడు డెఫినెట్గా ఈ హల్వా అయితే ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో అందరికీ చాలా నచ్చుతుంది. నెక్స్ట్ స్వీట్ వచ్చేసి చాలా ఈజీ, చాలా టేస్టీ. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఇలా సింపుల్గా స్వీట్ తినాలనిపించినప్పుడు పది నిమిషాల కన్నా ఎక్కువ టైం పట్టదండి ఈ స్వీట్కి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసేయాలి. మనం ఎందులో అయితే స్వీట్ ప్రిపేర్ చేయాలనుకుంటామో ఆ ప్యాన్ అయితే పెట్టేసుకొని ఆ తర్వాత మనము ఒక కప్పు అయితే పాలు తీసుకోవాలి. అంటే కాచి చల్లార్చిన పాలు, అంటే వేడిగా వెచ్చగా ఉన్న పర్వాలేదు, ఏం పర్లేదు. లేదు అప్పటికప్పుడు తీసుకుంటున్నామండి పచ్చి పాలు అనుకుంటే కాచిన తర్వాత ఈ ప్రాసెస్ అయితే చేయండి. నేను ఆల్రెడీ కాచిన పాలను అయితే తీసుకున్నాను. మనకిక్కడ ఒక కప్పు పాలకి మనకిక్కడ పావు కప్పు వరకు బొంబాయి రవ్వ అయితే పడుతుందనమాట. పావు కప్పు బొంబాయి రవ్వని ఈ విధంగా కలుపుకుంటూ ఉండలేమి లేకుండా చూసుకుంటూ మనమైతే పాలల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనకి ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలండి, కంప్లీట్గా చల్లారిపోవాలి. ఇప్పుడు మనకి బొంబాయి రవ్వ అనేది చల్లారిపోయేంత వరకు మనం ఇక్కడ పక్కన పెట్టేద్దాం. ఈలోపు టైం వేస్ట్ చేయకుండా షుగర్ సిరప్ కూడా ప్రిపేర్ చేసేద్దాం పదండి. మనము ఎందులో షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటామో ఆ గిన్నె తీసుకొని అందులో మనమైతే ఇక్కడ వన్ కప్పు షుగర్కి అయితే మనము వన్ కప్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. లేదంటే వన్ కప్పు షుగర్కి కప్పున్నర వాటర్ యాడ్ చేసుకున్నా పర్వాలేదు, కాకపోతే కొంచెం స్వీట్నెస్ అనేది తగ్గుతుంది.
మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి షుగర్ సిరప్ని అయితే చక్కగా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ మనకి ఎలాంటి పాకం అయితే రావాల్సిన అవసరం లేదు. షుగర్ సిరప్ నార్మల్గా కలర్ చేంజ్ అయ్యి షుగర్ కరిగిపోయి ఆ తర్వాత ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్రిపేర్ అయితే చాలు. ఇప్పుడు మనకి బొంబాయి రవ్వ ఆల్రెడీ చల్లారిపోయి ఉంటుంది. ఆ తర్వాత బొంబాయి రవ్వలో మనమైతే వన్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు పాలైతే పోసుకోవాలండి. కాచిన పాలైతే పోసుకోండి. ఆ తర్వాత అందులో మనము వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకొని అలానే పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి, వంట సోడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా ఇక్కడ మనము మర్దన అయితే చేయాల్సి ఉంటుంది. బొంబాయి రవ్వని మొత్తం కంప్లీట్గా ఐదు నిమిషాల వరకు చక్కగా కలుపుకోవాలి. మనం ఇక్కడ కలిపేదాన్ని బట్టి మనకి ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుందండి. చేతితో ప్రెస్ చేస్తూ చక్కగా కలుపుకోవాలి. ఆ తర్వాత మన చేతికి నెయ్యి అనేది అప్లై చేసుకొని ఇక్కడ మనము మనకి నచ్చిన షేప్లో అయితే ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇలా మనకి నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. గులాబ్ జామున్స్ అయితే చాలా సింపుల్గా ట్రై చేసేయండి, ఇలా చాలా బాగుంటుంది. బయట నుంచి గులాబ్ జామ్ పిండి అయితే తేవాల్సిన పని లేదు, ఇంట్లోనే బొంబాయి రవ్వతో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఆ తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే పెట్టుకోండి. ఆయిల్ అనేది మరీ ఎక్కువ అవసరం లేదు. మనకి ఇక్కడ గులాబ్ జామున్స్ మునిగే వరకు ఆయిల్ వేసుకుంటే చాలు. కొంచెం ఆయిల్లో కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం ఆయిల్లోనే నేను చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను చూడండి. ఫస్ట్ ఒక్కొక్కటిగా వేసేసుకొని అస్సలు టర్న్ చేయకూడదు. కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత, అంటే maximum one minute one minute తర్వాత మనకి కలర్ చేంజ్ అయిపోద్ది. ఆ తర్వాత టర్న్ చేసుకొని ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనము చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, మంటను లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి చక్కగా లోపల కూడా ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకున్నట్లయితే కనుక పైన కలర్ వచ్చేస్తుంది, లోపల మాత్రం పచ్చి పచ్చిగా అలాగే ఉంటుందండి. మనము మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనము అన్ని గులాబ్ జామున్స్ కూడా పర్ఫెక్ట్గా ఒకటే రంగు వచ్చేస్తాయి అనమాట. కంప్లీట్ గులాబ్ జామున్ మొత్తం కూడా కలర్ అనేది పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతుంది. ఆ తర్వాత మనము ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ ఉంది కదా, అందులోకి ఇవి డిప్ చేసేసి వన్ అవర్ తర్వాత ప్లేట్లోకి తీసుకొని గార్నిష్ అవసరమైతే చేసుకోండి, గార్నిష్ వద్దనుకుంటే పర్వాలేదు. నేను ఇక్కడ జీడిపప్పు పలుకులతో గార్నిష్ చేసేసాను. మీకు క్లియర్గా అసలు ఉడికిందా లేదా, అసలు బాగుంటుందా లేదా అని ఒక డౌట్ ఉంటుందేమో, సో అందుకని నేను ఇక్కడ కట్ చేసి కూడా చూపించాను చూడండి. చక్కగా అయితే కుక్ అయిపోయిందనమాట. ఈ బొంబాయి రవ్వతో చేసే ఈ స్వీట్ అడిగితే చాలా బాగుంటుందండి. నార్మల్ గులాబ్ జామ్ కూడా పనికిరాదు, అంత బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి.
ఈ రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలు అనమాట. సాధారణంగా మనము పూర్ణం బూరెలు శనగపప్పు యాడ్ చేసి చేస్తాం కదా. శనగపప్పు యాడ్ చేసి చేయాలంటే అదొక పెద్ద ప్రాసెస్ అనమాట. సింపుల్గా అయితే ఇలా ట్రై చేస్తే చాలా ఈజీగా ఉంటుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో రెండు గ్లాసుల బియ్యం పిండి తీసుకోవాలి. గ్లాస్ తీసుకున్న కప్పు తీసుకున్న ఒకటే మెజర్మెంట్ మనం పెట్టుకోవాలన్నమాట. కప్పు అయినా గ్లా గ్లాస్ అయినా ఏదైతే మనం మెజర్మెంట్ పెట్టుకుంటామో దాంతో నేను ఇక్కడ గ్లాస్ తీసుకున్నాను కాబట్టి గ్లాస్తో రెండు కప్పులు బియ్యం తీసుకుంటున్నాను. అలానే మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. అలానే ఇక్కడ మనకి బియ్యం పిండి ఇక్కడ మనము చక్కగా కలిపేటప్పుడు ఆ తర్వాత మినప్పప్పునైతే ఒక నాలుగు లేదా ఆరు గంటల వరకు నానపెట్టేసుకొని, పొట్టు మినపప్పు తీసుకున్నా పర్వాలేదు, లేదనుకుంటే నార్మల్ మినపప్పు తీసుకున్నా పర్వాలేదండి. తినేదేదో కొంచెం హెల్తీగా తింటే బెటర్ కాబట్టి నేనైతే ఇప్పుడు గ్రైండ్ చేసి తీసుకున్న ఈ మినప్పిండి ఏదైతే ఉందో మనము ముందుగా బియ్యం పిండితో మనము ఇక్కడ చపాతీ బ్యాటర్ లాగైతే ప్రిపేర్ చేసాం కదా, ఈ పిండిలోకి మనమైతే ప్రిపేర్ చేసుకున్న మినపప్పుతో చేసిన మినప్పిండిని అయితే వేసేసుకొని చక్కగా కలుపుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనము పిండి అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం ఇక్కడ మనము పూర్ణం బూరెల కోసం. నెక్స్ట్ మనము పూర్ణం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. శనగపప్పు లేకుండా పూర్ణం ప్రిపేర్ చేసుకోవడం ఎలా అనేది ఇక్కడ చూసేయండి, క్లియర్గా అర్థమైపోతుంది. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత మనము బొంబాయి రవ్వ తీసుకొని మంటనైతే లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకొని చక్కగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న బొంబాయి రవ్వని ఒక ప్లేట్లోకి తీసేయండి. అదే ప్యాన్లో మనమైతే బెల్లం తురుము అయితే వేసుకోవాలి. ఇక్కడ వన్ గ్లాస్ బెల్లం తురుము అయితే తీసుకోండి. ఇక్కడ ఈ విధంగా మనకి బొంబాయి రవ్వ ప్రిపేర్ అయితే సరిపోతుంది. ఇక్కడ మనకి పూర్ణం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఆ తర్వాత ఈ విధంగా ప్రిపేర్ అవుతుంది. కాసేపటికి ఉడికిన తర్వాత ఇలా ప్రిపేర్ అయిన తర్వాత నెక్స్ట్ మనమైతే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని, అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మంటని లో ఫ్లేమ్లో కానీ లేదంటే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఉంచి మాత్రమే కుక్ చేయాలి. కాగిన నూనెలో అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడవ్వాలండి. వేడవుతేనే చక్కగా అయితే ఫ్రై అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఆయిల్ కాగిన తర్వాత మాత్రం అన్ని పూర్ణం బూరెలు అయితే వేసుకున్న తర్వాత మనమైతే వెంటనే అయితే ఫ్లిప్ చేయకూడదు, అంటే తిప్పకూడదు.
కలర్ చేంజ్ అయిపోవాలి కొంచెం, మనకి ఆల్రెడీ క్లియర్గా అర్థమవుతుంది. కలర్ అనేది చేంజ్ అయ్యి ఇలా. ఈ స్వీట్ రెసిపీ వచ్చేసి మనకి ఒక రెండు మూడు రోజుల వరకు అయితే నిలవ ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇందులో మనము ఎలాంటి ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసి అస్సలు తీసుకోకండి, డైరెక్ట్గా వేడివేడిగానే తినేయండి, చాలా బాగుంటాయి. లేదు మాకు కొంచెం నిలవ ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టకుండా కూడా నిలవ ఉంటే ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకండి, హెల్త్కి అస్సలు మంచిది కాదు. నెక్స్ట్ ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతాయి. ఆ తర్వాత మీకు ఇక్కడ కట్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి, చక్కగా పూర్ణం అయితే చాలా చాలా స్వీట్గా అయితే కుదిరిందనమాట. అలానే పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా, పైన ఏమో కాస్త క్రంచీ క్రంచీగా సాఫ్ట్గా చాలా బాగున్నాయి అనమాట. డెఫినెట్గా ఇలా ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో. మనము శనగపప్పుతో చేసే పూర్ణం బూరెల కన్నా కూడా ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ కూడా సింపుల్గా ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా అయితే చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఈ పూర్ణం బూరెలు మనకి మూడు నుంచి నాలుగు రోజుల వరకు నిల్వ అయితే ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు లేదంటే పండగలప్పుడు కూడా అప్పుడు అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ చేయాలి అనుకొని అనుకుంటే కనుక, అది కూడా కొంచెం డిఫరెంట్గా కొత్తగా ఉండాలనుకుంటే కనుక నేను చేసినట్టు బొంబాయి రవ్వతో పూర్ణం బూరెలు ట్రై చేయండి. మీ ఇంట్లో అందరికీ డెఫినెట్గా నచ్చుతాయి. ఎలా చేసావు అని మిమ్మల్ని అడుగుతారు కూడా, అంత బాగుంటుందన్నమాట ఈ స్వీట్ రెసిపీ. నేను చూపించిన స్వీట్స్ అన్నిట్లో కల్లా ఇది కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది. ఇది మాత్రం డెఫినెట్గా ట్రై చేయమని చెప్తున్నాను అందరికీ. నేనైతే నేను చెప్పే టిప్స్తో అలానే కొలతలతో ఏ రెసిపీ అయినా కూడా, ఇప్పుడు నేను చూపించే స్వీట్ రెసిపీ అనే కాదు, ఎలాంటి రెసిపీ అయినా కూడా మన ఛానల్లో నేను పోస్ట్ చేసిన రెసిపీ ఏదైనా కూడా మీరు డెఫినెట్గా నమ్మకంగా ట్రై చేయొచ్చు. దీంట్లో ఫేక్ అనేది ఏమి ఉండదు. నేను ఇంట్లో ఎలా చేస్తాను, న్యాచురల్గా నేను ఎలా కుక్ చేస్తాను అనేది నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. మీరు ఫాలో అవ్వండి. ఆ తర్వాత వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. ఛానల్కి ఎంతో కొంత మీరు సపోర్ట్ చేస్తే నాకు కొంచెం హెల్ప్ అవుతుంది. సో హండ్రెడ్ డాలర్స్ కూడా త్వరగా రీచ్ అయిపోతాను, చాలా దగ్గరలో ఉన్నాను. కాకపోతే ఇప్పుడు డైలీ డాలర్స్ అయితే వన్ డాలర్ కూడా రావట్లేదు అనమాట. సో వీడియో కంప్లీట్గా ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి చాలా అంటే చాలా సింపుల్గా ఎలాంటి పిండి తీసుకున్నా, అంటే ఎలాంటి బ్రాండ్ గులాబ్ జామ్ పొడి తీసుకున్నా కూడా మనం గులాబ్ జామున్స్ సింపుల్గా చేయాలంటే ఈ టిప్ అయితే మనకు తెలిసి ఉండాలండి. ముందుగా అయితే మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో గులాబ్ జామ్ పిండి అయితే వేసేసుకోవాలి. ఇక్కడ గులాబ్ జామ్ పిండి వేసిన తర్వాత ఇందులోకి మనము ఇంట్లో ఏమి యూస్ చేసి వాడకూడదు, అవసరం లేదు. సాల్ట్ అలా ఏమి వేయకూడదు. ఇందులో డైరెక్ట్ ఓన్లీ పిండి వేసేసి నెక్స్ట్ వచ్చేసి వాటర్ పోసుకుంటూ చక్కగా పిండిని చక్కగా ముద్దలా చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట.
మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండి అయితే ప్రిపేర్ చేసేసుకుంటే సరిపోతుంది. ఆ నెక్స్ట్ వచ్చేసి పిండి మనకి నానాల్సిన పని కూడా లేదు. అప్పటికప్పుడు మనం చేతికి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకోవాలి. మనం చిన్న బాల్స్ చేసుకున్న తర్వాత ఆయిల్లో మనము వేయిస్తాం కదా, ఆయిల్లో డ్రిఫై చేసిన తర్వాత షుగర్ సిరప్లో వేయాల్సి ఉంటుంది కదా. ఆ తర్వాత మనకి షుగర్ సిరప్ అనేది పీల్ చేసుకొని మనకి గులాబ్ జామున్స్ అనేవి ఉబ్బుతాయి కొంచెం. సో మనము చిన్నవి చేసుకోవడమే బెటరు. చిన్నవి చేసుకోవడం వల్ల చక్కగా కుక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చిన్నవే ట్రై చేయండి. ఇలా బాల్స్ అన్నీ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత ఈ బాల్స్ ప్రిపేర్ చేసుకునే లోపే స్టవ్ మీద మనము పంచదార పాకం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. వన్ కప్పు వా ఆ తర్వాత మనము స్టవ్ మీద కడాయి పెట్టేయాలి. నేను ఇక్కడ ఇంట్లో అందుబాటులో కడాయి లేదు సమయానికి, సో కర్రీ కుక్ చేసుకున్న గిన్నె పెట్టేశాను. అందువల్ల అడుగు కాస్త అంటుకుపోతుంది. మీరు మాత్రం ఇలా చేయకండి. నా దగ్గర లేదు కాబట్టి వీడియో చేయాలన్న ఆలోచనతో సడన్గా ఇలా చేశాను అనమాట. మీరైతే కడాయి తీసుకోండి, కడాయి అయితే అంటుకోదు. కడాయి తీసుకొని అందులో అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. కాస్త ఆయిల్లోనే మనము చక్కగా ఫ్రై చేసుకోవచ్చు గులాబ్ జామున్స్ అయితే. మంటని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోండి. అప్పుడే మీకు చక్కగా మంచి కలర్లో వస్తాయి గులాబ్ జామున్స్. అలానే లోపల కూడా కుక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం అస్సలు ఉడకదండి, లోపల పైన మాత్రం ఉడికినట్టుగా కలర్ వచ్చేస్తుంది. సో హై ఫ్లేమ్లో పెట్టకండి. ఇలా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లోకి ఇవి వేసేసి ఒక రెండు గంటల వరకు అయితే నాననివ్వాలి. చూసినట్లయితే కనుక చాలా సాఫ్ట్గా చాలా స్పంజీగా అయితే గులాబ్ జామున్స్ అయితే ప్రిపేర్ అయిపోతాయి. గులాబ్ జామున్స్ ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత షుగర్ సిరప్లో వేసిన తర్వాత ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత మనం తింటే చాలా బాగుంటాయి. ఓవర్ నైట్ నాననిచ్చి మార్నింగ్ తింటే ఇంకా బాగుంటాయండి. డెఫినెట్గా గులాబ్ జామ్ రెసిపీని నేను చెప్పినట్టు ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేను చెప్పిన విధంగా గులాబ్ జామ్ కనుక మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలో నేను చెప్పిన స్వీట్స్ అన్నీ మీరు డెఫినెట్గా ట్రై చేసి చూడండి. వీటిలో మీకు ఏది నచ్చినా కూడా ఓన్లీ వన్ స్వీట్ అయినా కూడా మీరు ట్రై చేసి చూడండి. బాగుంటే బాగుందని కామెంట్ చేయండి తప్పనిసరిగా, మర్చిపోవద్దు. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలానే ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. వీడియోకి ఎన్ని లైక్స్ వస్తే దాన్ని బట్టి ఛానల్ రీచ్ అనేది ఉంటుందంట. సో లైక్స్ అయితే మ్యాక్సిమం ఎక్కువ వచ్చేలాగా ప్రతి ఒక్కళ్ళు, అంటే వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ అయితే ఇవ్వరు, బట్ లైక్ చేయమని అయితే నేను అడుగుతున్నాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గులాబ్ జామున్స్ చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా.
మీరు డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట ఇదైతే. మనము బయట గులాబ్ జామున్స్ తెచ్చుకుంటే ఒక టూ పీసెస్కి ఒక థర్టీ రూపీస్ అలా ఉంటాయి. లేదు మనము గులాబ్ జామ్ ప్యాకెట్ కొనుక్కొచ్చుకొని చేసుకున్నా కూడా మనకి థర్టీ రూపీస్లో ఒక మనకి maximum twenty to thirty five వరకు గులాబ్ జామున్స్ అయితే వస్తాయి. మీరు గమనించవచ్చు ఎంత బెటర్ అనమాట. అలానే హెల్తీగా ఇంట్లో చేసుకోవడం చాలా చాలా బెస్ట్ అని చెప్తాను నేనైతే. బయట తెచ్చుకోవడం కంటే కూడా ఇంట్లో టైం తీసుకొని ఒక పది నిమిషాలు సరే అనుకుంటే మనము ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసేయచ్చు. ఇన్స్టెంట్గా గులాబ్ జామున్ రెసిపీ అయితే సింపుల్గా అయితే చేసుకోవచ్చు. కొత్త వాళ్ళు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఈ గులాబ్ జామున్ రెసిపీ మీకు నచ్చితే ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ ఈ వీడియో చూసి ట్రై చేసినట్లయితే కనుక మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ప్రతి ఇళ్ళల్లో అందరూ చేసుకునే చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీ. ఈ రెసిపీ నేనైతే కొత్త వాళ్ళ కోసం మాత్రమే చూపిస్తున్నానండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ చేసే వాళ్ళైతే మీకు ఐడియా ఉండే ఉంటుంది కాబట్టి కొత్త వాళ్ళకి కొంతమందికి తెలియకపోవచ్చు. సో అందువల్ల ఈ వీడియో అయితే చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నేతిలో మనం ఇక్కడ సేమియాని చక్కగా వేయించుకున్నట్లయితే కనుక మంచి టేస్ట్ ఉంటుంది, స్మెల్ బాగుంటుంది, చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది అనమాట పాయసం అనేది. ఇలా కాస్త మనము వేయించుకునేటప్పుడే, అంటే సేమియా వేయించుకునేటప్పుడే మనము డ్రై ఫ్రూట్స్ కూడా కలిపి వేయించేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. రెండు కలిపి వేయించేసుకొని ఆ తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా కలర్ అనేది చేంజ్ అయిపోవాలి. సేమియా ఎప్పుడైనా కూడా కలర్ చేంజ్ అయితేనే చూడడానికి చాలా బాగుంటుంది, తినడానికి సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నారు కదా. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పాలు పెట్టేసేయండి. అర లీటర్ పాలు అయితే సరిపోతాయి. నేను ఇక్కడ సేమియా ఎంత తీసుకున్నాను అంటే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు సేమియా తీసుకున్నానండి. సేమియా అనేది ఇంతే తీసుకోవాలని ఏం లేదు, మన ఇష్టం, మనకి ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. సేమియా పాయసంకి మనకి ఓన్లీ మనకి పాలు అనేది ఎక్కువ క్వాంటిటీ కనబడాలి అనుకుంటే తక్కువ సేమియా వేసుకోవాలి. లేదు మాకు చిక్కగా ఉండాలి అనుకుంటే కనుక ఎక్కువ సేమియా వేసుకోవాలి. అంతేనండి డిఫరెన్స్, అంతకు మించి ఏం లేదు. పాలని చక్కగా మరిగించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా పాలైతే కుక్ అయిపోతే చాలు. ఈ పాలల్లో మనమైతే సగ్గుబియ్యం అయితే వేసుకోవాలి. సగ్గుబియ్యము సగ్గుబియ్యము ఒక పావు గంట వరకు నానబెట్టి తీసుకోండి. అలానే మీరు కావాలనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మనం సేమియా పాయసం చేస్తున్నాం కాబట్టి అర లీటర్ పాలకి ఒక గ్లాసుడు వాటర్ అయితే యాడ్ చేసుకొని సగ్గుబియ్యం అయితే మనకి నచ్చినంత తీసుకోవచ్చు. కొలత ఏమీ లేదు, సగ్గుబియ్యంకి ఎంతైనా తీసుకోవచ్చు. కాకపోతే నానబెట్టుకొని తీసుకుంటే ఇంకా ఈజీ అవుతుంది ప్రాసెస్ అనేది.
నెక్స్ట్ ఇక్కడ సగ్గుబియ్యం చక్కగా పాలల్లో మరిగిపోవాలి, సగ్గుబియ్యం మెత్తగా అయిపోవాలి. ఇక్కడ చూస్తున్నారు ఈ విధంగా అయిన తర్వాత మనము సేమియా అయితే వేసుకోవాలి. వేయించిన సేమియా ఉంది కదా, అది వేసేసుకోవాలి. సేమియా మనకి కుక్ అవ్వడానికి ఎక్కువ టైం తీసుకోదు. సో మనము సగ్గుబియ్యం అనేది ప్రిపరేషన్ కొంచెం టైం పడుతుంది, ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు, ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు టైం అయితే తీసుకుంటుంది. కాబట్టి ముందు సగ్గుబియ్యం వేసి పాలల్లో కుక్ చేసుకొని ఆ తర్వాత సేమియా వేసేసుకోవాలి. సేమియా వేసుకున్నాం కదా, సో ఇప్పుడు పాయసం చక్కగా ఉడుకుతూ ఉంటుంది. ఇలా ఉడికే టైంలో మనము ఒక కప్పు పంచదార వేసుకోండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదు మాకు అంత స్వీట్ వద్దనుకుంటే తక్కువ. ఈ విధంగా సేమియా పాయసం ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం కావాలనుకుంటే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు, లేదంటే యాలకులు లైట్గా క్రష్ చేసుకుని వేసుకోవచ్చు. టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి యాలకులు వేసుకోవడం వల్ల. నేను ఇక్కడ వేయలేదు, ఆ రోజు ఇంట్లో లేవు, సో వేయలేదనమాట. ఇలా ప్రిపేర్ చేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే నెక్స్ట్ అయితే. ఇలా ప్రిపేర్ చేసినట్లయితే కనుక ఎన్ని గంటలైనా కూడా సేమియా పాయసం చిక్కబడే ఛాన్స్ అనేది అస్సలు ఉండదనమాట. ఇంతేనండి, ఈ వీడియో చాలా లెంత్ అయిపోయింది. కాకపోతే ఇది చాలా యూజ్ఫుల్ వీడియో అని నేను అనుకుంటున్నాను. స్వీట్స్ అంటే ఎవ్వరు ఇష్టపడరు, ఎవరికైనా నచ్చుతాయి కాబట్టి నేను అంతకుముందు ప్రీవియస్ వీడియోలో చేసిన రెసిపీస్ ఒక ఎనిమిది స్వీట్ వీడియోస్ తీసుకున్నాను. సో ఎనిమిది స్వీట్ వీడియోస్ కలిపి ఒక వీడియోగా చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇలా చేయడమే జరిగిందండి. స్వీట్స్ కోసం వెతుక్కునే పని లేకుండా, అంటే స్వీట్ వీడియో కోసం వెతికే పని లేకుండా అన్ని వీడియోస్ ఒక దగ్గరే ఉంటే మీకు ఈజీ అవుతుంది కాబట్టి ఇలా అన్ని వీడియోస్ అయితే కలిపి చేయడం అయితే జరిగిందనమాట. ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చితే, నేను చేసిన ఎనిమిది రకాల ఈ sweet recipes మీకు నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి, సో ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి, మర్చిపోవద్దు. మీకు వీలు కుదిరినప్పుడల్లా ఛానల్లో వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం mom's kitchen recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకో ఇంకొక మంచి రెసిపీ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you so much for watching.